మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి, మంచి దిట్టంగా ఉన్నాయి తూర్పు ఎద్దులు అయితే. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎంత బ్రదర్ ఇవి? ఏం రేటు ఉంటాయి ఇవి? రేటు రేట్ ఏం రేటు అంటే లక్ష పదివేలు రేటు చెప్తున్నారు. One lakh ten thousand. ఏ ఊరు మనది? దేవరకద్రనా పక్కన? కోయిల్ సాగర్, దేవరకద్ర మండల్, మామ్నార్ జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరి? లక్ష ఐదు అడిగినారు. నువ్వే అడిగిస్తావు మరి? లక్ష పది అయితే ఇస్తావు. బాగోదా పని? బాగోదా? ఏం పేరు నీ పేరు? సంతోష్. నెంబర్ చెప్తా చెప్పు. నమస్తే. Eight six nine six five two one four one four two zero. Friends, ఎవరికైనా తూర్పు ఎద్దులు కావాలంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు.